Kukatpalli police station పరిధిలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. తన అక్కని చిన్న కామెంట్ చేసినందుకు వాళ్ళ తమ్ముడు ఏం చేశాడో తెలుసా? ఒక అమ్మాయిని కామెంట్ చేసే ముందు మనకు కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారనే విషయం మర్చిపోవద్దు. అక్క చెల్లెళ్ళే కాదు, ఒక రాక్షసు లాంటి తమ్ముడు కూడా ఉంటాడు. తన అక్కని అందరి ముందు ఒక అబ్బాయి బూతు కామెంట్ చేశాడు. అందరూ చూస్తుండగానే అతన్ని కొట్టి కొట్టి చంపేశాడు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈ పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to hundred T V, నేను మీ తేజ. kukatpalli పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. తన అక్కని చిన్న కామెంట్ చేసినందుకు ఒక వ్యక్తి అందరూ చూస్తుండగానే కొట్టి కొట్టి చంపేశాడు. ఈ ఘటన బీజేపీ ఆఫీస్ దగ్గర జరిగింది. ఆ బీజేపీ ఆఫీస్ వెనకాలే ఒక చిన్న హోటల్ ఉంది. అక్కడ వెంకట్రమణ, ఇప్పుడు ఎవరైతే చనిపోయారో అతని పేరు వెంకట్రమణ. అతను కాకినాడ జిల్లా వాసిగా పోలీసులు అయితే ఇప్పటివరకు గుర్తించారు. ఇంకా ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఈ పవన్ అనే వ్యక్తి ఎవరు, అతనితో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఈ విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ విజువల్స్ చూస్తే మనకు అందులో ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తున్నారు. బహుశా ఈ వెంకటరమణ వాళ్ళనే కామెంట్ చేస్తుంటాడు. బ్లాక్ షర్ట్ వేసుకున్న అతను వెంకటరమణ, వైట్ షర్ట్ వేసుకున్న అతను పవన్. పవన్ వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి వెంకటరమణ వెంకటరమణ ఫ్రెండ్స్ పైన ఆ టిఫిన్ చేస్తున్న హోటల్లో డైరెక్ట్ గా అటాక్ చేశాడు. అందరూ కూడా చూస్తున్నారు, ఎవరు ఆపే ప్రయత్నం చేస్తున్నా సరే ఆగట్లేదు. అయితే కాసేపటికి ఆ ఆ గొడవ అంతా కూడా సద్దుమణిగింది. దాని తర్వాత వెంకటరమణ ఆ తన తలకి బలమైన గాయమైంది. ఈ గొడవలో పవన్ ఆ హోటల్లో ఉన్న చపాతీ కర్ర తీసుకుని ఆ వెంకటరమణ నెత్తిపైన చాలా బలంగా గట్టిగా కొట్టాడు. ఆ విజువల్లో చూస్తుంటే మనం మనకు అర్థమవుతుంది అతనికి ఏం అనిపించలేదు వెంకటరమణకి. అక్కడి నుంచి ఏదో రకంగా తప్పించుకుని వెళ్ళాలనుకున్నాడు. మొత్తానికి ఆ గొడవ అక్కడున్న వ్యక్తులు కొంతమంది ఆపారు. పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఎవరి గ్యాంగ్ మళ్ళీ ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయింది. అయితే అక్కడ ఉన్న కొంతమంది ఏం చెప్తున్నారంటే వెంకటరమణ చనిపోయాడు, కానీ ఆ రోజు ఇక్కడ మాత్రం వెంకటరమణకి అంత పెద్ద గాయాలేం కాలేదు, చిన్న చిన్న గాయాలైన. బహుశా వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మరి వేరే ప్లేస్కి టార్గెట్ చేసి తీసుకెళ్ళి ఒక స్కెచ్ ప్రకారం తను చాలా గట్టిగా కొట్టినట్లు కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవాలు అనేది తెలియదు. అలాగే వెంకటరమణ కుటుంబ సభ్యులు కూడా ఇప్పటివరకు ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. అసలు వెంకటరమణకి ఆ మహిళకి అసలు ఏంటి, వాళ్ళిద్దరికి ఏమన్నా రిలేషన్ ఉందా, లేదంటే చిన్న కామెంట్ చేస్తే మరి అందరి ముందే సారీ చెప్పినప్పుడు ఎందుకు పవన్ ఊరుకోలేదు, తను ఏదైనా గంజాయి మత్తులో ఉన్నాడా, లేదంటే ఏదైనా డ్రింక్ చేశాడా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. మరి అతను దొరుకుతాడా దొరకడనే విషయం కూడా చూడాలి. టీ స్టాల్ వద్ద కొందరు యువకులు మధ్య జరిగిన ఘర్షణలో ఒకరు మృతి చెందిన సంఘటన kukatpalli పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం చోటు చేసుకుంది.
kukatpalli ఏసీపీ శ్రీనివాసరావు కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. kukatpalliకి చెందిన గంటిమల్ల వెంకటరమణ, ఇతనికి ఇరవై రెండు సంవత్సరాలు, ఎలక్ట్రీషియన్గా పనిచేసేవాడు. ఈ నెల ఇరవై రెండున రాత్రి kukatpalliలో దుర్గా టిఫిన్ సెంటర్ వద్ద సమోసాలు తింటున్నాడు. అదే సమయంలో చెన్నుబోయిన పవన్, అతడి సోదరుడు చెన్నుబోయిన శ్రీధరి తమ చెల్లెలు మరదలితో కలిసి అదే టిఫిన్ సెంటర్ వద్దకు టీ తాగేందుకు వచ్చారు. ఈ సందర్భంగా వెంకటరమణ అతని స్నేహితులు పవన్ చెల్లెలు మరదల్ని కామెంట్ చేయడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో చెన్నబోయిన శ్రీధర్, బోనత్ సురేష్, గుంటుక అజయ్ కుమార్ అనే యువకులు ఫోన్ చేయడంతో అక్కడికి చేరుకున్నారు. నలుగురు కలిసి వెంకటరమణపై దాడి చేశారు. పవన్ హోటల్లో ఉన్న చపాతీ కర్రతో వెంకటరమణ తలపై చాలా బలంగా గట్టిగా కొట్టాడు. కొద్దిసేపు వాళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఘర్షణ పడి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. అయితే ఇరవై మూడున ఉదయం వెంకటరమణ వాంతులు చేసుకుని స్పృహ తప్పి పడిపోవడంతో కుటుంబ సభ్యులు అతడిని సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరిరక్షించిన వైద్యులు పరిరక్షించి తలకు లోపాల బలమైన గాయాల కారణంగా మృతి చెందినట్లు ధృవీకరించారు. మృతి తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కూకట్పల్లి ఇన్స్పెక్టర్ కొత్తపల్లి ముత్తు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితులు చెన్నబోయిన పవన్, చెన్నబోయిన శ్రీనాథ్, బోనోతు సురేష్, గుంటుక అజయ్ కుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించారు. సో గైస్ చూసారు కదా, ఇది అక్కడ జరిగిన పరిస్థితి. మొత్తం ఈ కేసులో ముగ్గురు నిందితులు ఉన్నారు. వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కి అయితే తరలించారు. అయితే ఆ, ఈ వెంకటరమణ అనే వ్యక్తిదే తప్పున్నట్లుగా తెలుస్తుంది. అంటే తన చెల్లెల్ని కామెంట్ చేయడం వల్లే వాళ్ళిద్దరి మధ్య కూడా ఘర్షణ ఏర్పడింది. దాని తర్వాత తనకి ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రెండు రోజుల నుంచి కూడా గట్టిగా వాంతులు కానీ విరోచనాలు కానీ ఎక్కువగా అవుతుంటో తనని ఆసుపత్రిలో జాయిన్ చేశారు. సో ఆసుపత్రిలో జాయిన్ చేసిన తర్వాత అక్కడ చికిత్స పొందుతూ అతను మరణించాడు. ఈ విషయం డైరెక్ట్గా వైద్యులే వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పారు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు, మా కొడుకు చనిపోవడానికి కారణం ఈ ముగ్గురు వ్యక్తులు, పలానా రోజు ఒక గొడవ జరిగిందని. మొత్తానికి పోలీసులు అయితే దర్యాప్తు చేసి ఆ ముగ్గురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు, మనం ఒక వ్యక్తిని కామెంట్ చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే ఒక దెబ్బ పడితే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోగలం, ఒక మాట వదిలితే మాత్రం దాన్ని వెనక్కి తీసుకోలేం. సో కాబట్టి అతను కామెంట్ చేయడం తప్పు, ఇతను కూడా అతని పైన అంత విచక్షణంగా దాడి చేయడం కూడా తప్పు. బట్ తనైతే ప్రాణాలు కోల్పోయాడు, మరి ప్రాణాలను అయితే వెనక్కి తిరిగి తీసుకురాలేము. ఇతను కూడా తన కెరీర్ని నాశనం చేసుకున్నాడు. ఆ, ఇప్పుడు తను జైల్లోనే ఉండాలి, ఎందుకంటే ఆ వ్యక్తి మరణించాడు కాబట్టి. ఈ కేసు ఎంతవరకు వెళ్తుందో చూద్దాం.